వర్షాలు పడి వరదలు వస్తాయి, ప్రజలందరూ గారా జాగ్రత్తగా ఉండాలి, ప్రభుత్వం తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పని ఆ రోజు వాతావరణ శాఖ హెచ్చరించినా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించి మా విజయవాడ నగరం కానివ్వండి, మా ఎన్టీఆర్ జిల్లా కానివ్వండి, పూర్తిగా జలమయం. ఏదైతే 95, 96లో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి వెన్నుపోటు పొడిచారో ఇదే నెలలో ఈ రోజుకి మా విజయవాడ నగర ప్రజానీకానికి చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచి సంవత్సరం కాలం పూర్తయింది. మీకు నష్టపరిహారం చెల్లిస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం మంత్రులు, ఎమ్మెల్యేలు సంవత్సరం కాలం పూర్తయినా ఈ రోజుకి మా ప్రజానీకానికి న్యాయం చేయలే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వరద ప్రాంతాల్లో తిరిగి ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఎవరైతే నష్టపోయారో, ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరి దగ్గర మా పార్టీ తరపున మేము కోటి రూపాయలు నిత్యావసర సరుకులు వస్తువులు పంపిణీ చేసాం. మీరేం చేశారు? ఏ ఒక్కరికన్నా నష్టపరిహారం చెల్లించారా? సంవత్సరం క్రితం ఎవరైతే నష్టపోయి జీవనోపాధి కోల్పోయి ఈ రోజుకి కుటుంబాన్ని నడుపుకోలేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నా వాళ్ళని ఎవరైనా కాపాడారా అని చెప్పని ఈరోజు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వాన్ని మేమందరం గారు నిలదీస్తున్నాం. ఎందుకంటే ఇది కేవలం పూర్తిగా మీరు చేసిన తప్పు వల్లే, మీరు నిర్లక్ష్యంగా ఉండటం వల్లే ఈరోజు గత సంవత్సరం ఆ వరదలు అనేవి గారు వచ్చినాయి. కేంద్ర వాతావరణ శాఖ వాళ్ళు హెచ్చరించారు, మీరు పట్టించుకోవాలా. వర్షాలు పడతాయని చెప్పని చెప్పారు, మీరు పట్టించుకోవాలా. దాని కారణంగా 40 మంది ఈరోజు వరదల్లో చనిపోయారు. మా నియోజకవర్గంలో, తూర్పు నియోజకవర్గంలో మీరు జాగ్రత్తలు చెప్పకపోవటం వల్ల, ప్రజానికాన్ని సురక్షిత ప్రాంతంలో తరలించకపోవటం వల్ల కొండ ప్రాంతవాసులు ఎవరైతే నివసిస్తున్నారో కొండ కింద ఇరిగి కింద పడి 6 చనిపోయారు. దాదాపుగా మా విజయవాడ నగరంలో 79,000 గృహాలు సంపూర్ణంగా, అదేవిధంగా 14,000 గృహాలు ఏదైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయో అవన్నీ గారు దెబ్బతిన్నాయి. ఎవరైతే కోళ్ళ వ్యాపారాలు చేసుకుంటారో, కోళ్ళు పెంచుకుంటారో వాళ్ళకు సంబంధించి 60,000 కోళ్ళు చచ్చిపోయింది. అదేవిధంగా 222 పశువులు, ఆవులు కానివ్వండి, మేకలు కానివ్వండి, ఇలా ఎవరైతే జీవనోపాధి వాటి మీద బతుకుతున్నారో 222 పశువులు చనిపోవటం జరిగింది. దాదాపుగా 6,800 కోట్లు నష్టం వచ్చిందని చెప్పి ఆ రోజు ప్రభుత్వమే చెప్పింది. తక్షణంగా 602 కోట్లు ఇస్తామని చెప్పి చెప్పారు. ఎక్కడ, ఎవరికి ఇచ్చారు?
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి.